Hello friends, hi, welcome to my YouTube channel. ఈరోజు ఒక వీడియో చేద్దాం స్టార్ట్ చేసాము. అదేంటంటే ఛాలెంజ్, జామకాయ ఛాలెంజ్ చేస్తున్నాను నేను మా అమ్మాయి. అప్పుడు తినగాకు ఛాలెంజ్ చేస్తున్నాం. ఏంటంటే ఈ జామకాయ ఫస్ట్ ఎవరు తింటారో వాళ్ళే గెలిచినట్టు. నేను అప్పుడు తినగాకు. నేను ఛాలెంజ్ అంటే ఫస్ట్ మనం 1 2 3 అని స్టార్ట్ చేసిన తర్వాత తినాలి, అంతేగాని ఫస్ట్ తినకూడదు. బాగుందా? ఒక నిమిషం. నేను ఫస్ట్ జామకాయ ఎవరు తింటే వాళ్ళే విన్ అయినట్టు ఫస్ట్, అందుకే స్టార్ట్ చేస్తున్నాం. మా ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూడండి మీరే. ఈ హైబ్రిడ్ జామకాయలు కాదు, మామూలు చెట్టు కాసిన జామకాయలు ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి జామకాయలు. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకే, 1 2 3. చాలా గట్టిగా ఉన్నాయి కదా. గట్టిగా ఉన్నాయి కదా, మామూలు గట్టిగా. నాటు జామకాయలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా కొంచెం చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఫస్ట్ టైం జామకాయ ఛాలెంజ్ చేస్తున్నాం నేను మా అమ్మాయి.
కొద్దిగా ఉంది, అయిపోతుంది. తిన్నాక వరకు పళ్ళు ఉంటాయి.
गए इधर आओ, शू निकाल रखे में।
నేనే కలిసా, నేనే కలిసా, నేనే కలిసా. ఇలా అయిపోయాయి. ఇంకా ఉంది. నేనే ఉన్నా ఫస్ట్ సారి నేనే అయిపోయిన. మొన్న మా అమ్మాయి విన్నింది ఫుడ్ ఛాలెంజ్లో, జామ ఛాలెంజ్ నేనే విన్ అయ్యా. ఏమి ఇస్తున్నా గిఫ్ట్?
Huh?